రాష్ట్రంలో ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులు, అర్జీలను సకాలంలో హేతుబద్ధంగా పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ కార్యదర్శులు, శాఖాధిపతులు, జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. జీఎస్టీపీకి పర్ఫార్మెన్స్ ఇండికేటర్లు, కలెక్టర్లు సమావేశం, గ్రీవియన్స్ రిడ్రసల్, కులగణపై సోషల్ ఆడిట్, ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టులపై కార్యదర్శుల ద్వారా కలెక్టర్లకు పూర్తి అవగాహన కల్పించడం వంటి అంశాలపై రాష్ట్ర సచివాలయంలో సంబంధిత శాఖల కార్యదర్శులతో ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ముందుగా ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించి సీఎస్ మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులు, అర్జీలను నిర్దిష్ట వ్యవధిలోగా హేతుబద్ధంగా సక్రమంగా పరిష్కరించాలని కార్యదర్శులు, శాఖాధిపతులు, కలెక్టర్లకు స్పష్టం చేశారు. ఆర్థికేతర అంశాలకు సంబంధించిన ఫిర్యాదులను జాప్యం లేకుండా వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించి ప్రతి శాఖ తరపున ఒక నోడల్ అధికారిని నియమించాలని అన్నారు. ప్రజా ఫిర్యాదులను ఏ విధంగా పరిష్కరిస్తుంది, అక్కడికక్కడ శాంపిల్ తనిఖీలు చేయడం జరుగుతుందని సీఎస్ విజయానంద్ స్పష్టం చేశారు. ఫిబ్రవరి 2 లేదా 3వ వారంలో కలెక్టర్ల సమావేశం, ఫిబ్రవరి 2వ లేదా 3వ వారంలో కలెక్టర్ల సమావేశం జరిగే అవకాశం ఉందని సీఎస్ విజయానంద్ వెల్లడించారు. కలెక్టర్ల సమావేశానికి సంబంధించి ఆయా శాఖలకు సంబంధించిన కార్యక్రమాలు, పథకాలకు చెందిన పూర్తి వివరాలతో కూడిన సమాచారాన్ని కలెక్టర్ల సమావేశానికి వారం రోజుల ముందుగానే జిల్లా కలెక్టర్లకు అందజేయాలని కార్యదర్శులను ఆదేశించారు. వివిధ శాఖల్లో అమలయ్యే పథకాలు, కార్యక్రమాలపై అధ్యయనం చేసి పూర్తి అవగాహనతో జిల్లా కలెక్టర్లు కలెక్టర్ల సమావేశానికి హాజరై చర్చించేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. ఇందుకు సంబంధించి సీసీఎల్ఏ వివిధ శాఖల కార్యదర్శుల నుండి సమాచారాన్ని సేకరించి క్రోడీకరించి కలెక్టర్లకు అందించాలని చెప్పారు. ప్రభుత్వ విజన్కు అనుగుణంగా రాష్ట్ర, జిల్లా అధికార యంత్రాంగమంతా మరింత సమర్థవంతంగా, వేగవంతంగా పనిచేయవలసిన అవసరం ఉందని సీఎస్ విజయానంద్ కార్యదర్శులకు స్పష్టం చేశారు. స్వర్ణాంధ్ర 2047 నాటికి 15% వృద్ధి రేటు సాధనే లక్ష్యంగా అందరూ పనిచేయాలని, రాష్ట్రంలో స్వర్ణాంధ్ర 2047 విజన్లో భాగంగా 15% వృద్ధి రేటే సాధనగా లక్ష్యంగా అన్ని ప్రభుత్వ శాఖలు మరింత సమర్థవంతంగా పనిచేయవలసిన అవసరం ఉందని సీఎస్ విజయానంద్ పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రణాళిక శాఖ శాఖల వారీగా, సెక్టార్ల వారీగా, జిల్లాల వారీగా డేటాను సిద్ధం చేయడం జరిగిందని, ఆ డేటా అంతటిని కార్యదర్శులు కలెక్టర్లకు పంపడం జరుగుతుందని తెలిపారు. సుమారు 525కి పర్ఫార్మెన్స్ ఇండికేటర్లను గుర్తించడం జరిగిందని, వాటి పూర్తి లక్ష్య సాధనకు ఆయా శాఖలు కృషి చేయవలసిన అవసరం ఉందని ఆయన చెప్పారు. ఎస్సీ కేటరైజేషన్పై ఏకసభ్య కమిషన్కు ఈ నెల 27లోగా పూర్తిగా వివరాలు అందించాలన్నారు. ఎస్సీ కేటరైజేషన్కు సంబంధించి ఏకసభ్య కమిషన్ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో పర్యటిస్తున్నందున అందుకు సంబంధించి అన్ని శాఖల పూర్తి వివరాలను ఈ నెల 27వ తేదీలోగా సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్కు అందజేయాలని సీఎస్ విజయానంద్ ఆదేశించారు. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలపై కార్యదర్శుల ద్వారా కలెక్టర్లకు అవగాహన కల్పించాలి. రాష్ట్రంలో ప్రభుత్వం వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న కార్యక్రమాలు, పథకాలు, వినూత్న పథకాలపై జిల్లా కలెక్టర్లకు పూర్తి అవగాహన ఉండేందుకు వీలుగా ప్రతి శనివారం రెండేసి శాఖల కార్యదర్శులు వారి శాఖలకు సంబంధించిన పథకాలు, కార్యక్రమాలపై కలెక్టర్లకు వర్చువల్ విధానంలో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని సీఎస్ విజయానంద్ చెప్పారు. ఇందుకు సంబంధించి 11 వారాలకు సంబంధించి తాత్కాలిక షెడ్యూల్ను రూపొందించామని, దీనిపై తగిన సూచనలు, సలహాలు ఇస్తే వాటిని పరిశీలించి తుది షెడ్యూల్ను రూపొందించి తెలియజేస్తామని అన్నారు. ఒక సైకిల్ పూర్తయ్యాక మరొక సైకిల్ షెడ్యూల్ను సిద్ధం చేయడం జరుగుతుందని చెప్పారు.
ఏ శాఖలో ఏ ఏ కార్యక్రమాలు, పథకాలు అమలవుతుంది, కలెక్టర్లు, జేసీలు తదితర అధికారులకు పూర్తి అవగాహన ఉంటే ఆయా పథకాలు, కార్యక్రమాలను మరింత సమర్థవంతంగా అమలయ్యేందుకు కలెక్టర్లు జిల్లా స్థాయిలో ఆయా శాఖలకు మార్గదర్శనం చేసేందుకు వీలవుతుందని సీఎస్ పేర్కొన్నారు.